హాయ్, నమస్తే అండి. అమ్మమ్మల కాలం నాటి గోదావరి స్టైల్ పచ్చిమాగాయి ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకుందాం రండి. మామిడికాయలు, వెల్లుల్లి వన్ కేజీ, నూనె రెండు లేదా మూడు కేజీలు, కారం ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్, ఉప్పు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అండి. మెంతులు వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్. గోదావరి జిల్లాల్లో కొంచెం లెక్కనే పడతారండి. పచ్చి మాగాయ పచ్చడికి కాయలు ఎంత పుల్లగా ఉంటే అంత బాగుంటాయండి. మామూలుగా పెద్ద రసాలు, మల్లిక, చిన్న రసాలు కూడా ఎక్కువగా వాడతారు. ముందుగా కాయలను వాటర్తో శుభ్రంగా కడుక్కుని తడి లేకుండా తుడిచి ఆరబెట్టుకోండి. ఆ కాయల పైన ఉన్న తొక్కను పీల్ చేసి మీడియం సైజు ముక్కలుగా కోసుకోండి. ఆ కోసిన ముక్కలను మూడు నాలుగు గంటలు ఎండలో పెట్టుకోండి. ఈ గ్యాప్లో వెల్లుల్లి రెబ్బలకి కొద్దిగా ఆయిల్ పట్టించి అవి ఎండకు పెట్టుకున్నారంటే ఒక గంట ఎండిన తర్వాత కొంచెం బట్ట మీద వేసి గట్టిగా ఇలా రబ్ చేస్తే మొత్తం పొట్టు ఈజీగా వచ్చేస్తుందండి. అవి సెరిగి ఓ పక్కన పెట్టుకుని మెంతులు, జీలకర్ర కూడా వేయించుకోవాలండి. మెంతులు కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. సిమ్లో వేయించుకుంటే అది బాగా వేగి టేస్ట్ పచ్చడికి చాలా టేస్ట్ వస్తుందండి. మెంతుల వల్లే ఈ పచ్చడికి టేస్ట్ అంతా. జీలకర్ర కూడా సిమ్లోనే వేయించుకోవాలండి. ఇవి వేయించిన వాటిని చల్ల చల్లారబెట్టుకుని తర్వాత రెండు కలిపి మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టినప్పుడు మెత్తగా పట్టండి. వెల్లుల్లి మాత్రం మెత్తగా అవ్వకుండా కొంచెం దంచుకోండి. మిక్సీ పట్టిన మెంతులు, జీలకర్ర, దంచిన వెల్లుల్లి, కారం, ఉప్పు అన్నీ మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఎండబెట్టిన మామిడికాయ ముక్కలలో ఈ మసాలాలంతా కలుపుకోండి. తర్వాత నూనె కూడా వేసి కలుపుకోండి. ఈ పచ్చడి ఈ పచ్చడికి పచ్చి నూనె చాలా టేస్ట్ ఇస్తుందండి. ఇది ఈ ప్రాసెస్లో ఫాలో అవుతే కొంచెం కష్టమైనా మీ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. లేదు అంటే మా దగ్గర ఆర్డర్ చేసుకోండి. మేము మా తోటలో పండించిన మామిడికాయలతోనే, మేము పండించిన కారంతోనే తయారు చేసి పంపిస్తామండి. మీకు ఎవరికైనా కావాలితే ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో ఎక్కడికైనా ఆర్డర్ పంపిస్తామండి. ఆర్డర్ చేసుకోవడానికి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.